ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. గృహమును విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, గృహమంటే ఎండాకాలమున వేడి నుండి, వర్షకాలమున వర్షము నుండి, శీతాకాలమున చలి నుండి కాపాడునది, ఇటుకలతో కట్టినది ఇల్లని మనము అనుకుంటూ ఉంటాం. అయితే దేవుని వాక్యము సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయం మొదటి వచనములో, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకునని సెలవిస్తూ ఉన్నది. జ్ఞానవంతురాలు తన గృహాన్ని అతి పరిశుద్ధమైన దాని మీద కట్టుకొనుచు పరిశుద్ధాత్మ శక్తితో ప్రార్థిస్తూ ఉన్నది. నిత్య జీవార్థమైన యేసయ్య కనికరము కొరకు కనిపెడుతూ దేవుని ప్రేమలో నిలబడినట్లు కట్టుకుంటుంది. ఇరుకులో విశాలత కలిగి జీవిస్తుంది. తన గృహం చుట్టూ ఆవరించి ఉన్న శాపము కీడును యేసయ్య చిందించిన ప్రశస్త రక్తము ద్వారా విశ్వాసముతో కన్నీటి ఉపవాస ప్రార్థనలతో వాటిని పారద్రోలుతుంది. యేసయ్యనే తన గృహానికి అధిపతిగా ఆహ్వానించి సమస్త అధికారాన్ని ఆయనకు అప్పగిస్తుంది. వాత్సల్యత కలిగిన దయాళుడైన ప్రభునామంలో ప్రేమ కలిగి ధైర్యం కలిగి జీవిస్తూ ఉంది. ఈ భూమి మీద యేసయ్యనే స్వాస్థ్యముగా చేసుకుని తన అక్కరల నుండి విముక్తి పొందుకుంటుంది. ఈమె దేవుని యందు భయము వణుకు కలిగి తన జీవిత కాలమంతా తృప్తిపారురాలై తన గుడారమునకు ఏ అపాయము లేకుండా బ్రతుకుతుంది. గృహమునకు ప్రకారము వలె తన ఇంటి చుట్టూ ప్రార్థన అనే కంచె వేసుకుంటుంది. కరుణా కటాక్షములను తన గృహమునకు కిరీటముగా అలంకరించుకొని ప్రభు చేసిన మేలును తలపోసుకొనుచు స్తుతితో ఇంటిని నింపుకుంటుంది. ఈమె గృహము సముద్రంలో ఒక దోణి లాంటిదాన్ని గుర్తించుకుంటుంది. భయంకరమైన అలలతో కొట్టబడుతున్నప్పుడు, గాలి తుఫానులలో చిక్కుకున్నప్పుడు, సుడిగుండాలాంటి సమస్యలలో చిక్కుకొని మునిగిపోవుచున్నప్పుడు యేసయ్య వైపు విశ్వాసంతో చూసి కలవరపరిచే అలలను ప్రభునామంలో బంధిస్తుంది.
అంతేకాక కృంగిన సమయంలో ప్రభువునందు నిరీక్షించి అలలతో కట్ కొట్టబడుతున్న తన దోణెను గాలి సంద్రాన్ని గద్దించిన యేసయ్య వైపు చూస్తూ నిలబెట్టుకుంటూ తన కుటుంబ కలవరాలను సద్దుమణిగించుకుంటుంది. కనుక ప్రియులారా, అంతేకాక భర్తతో సంతోష సమాధానాలు పంచుకుంటూ బిడ్డలతో ఆనంద ఆదరణలు పొందుతూ ఫలించి అభివృద్ధి పొందుతూ ఉంది సుబుద్ధి గల భార్య. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.